అందరికీ నమస్కారం. ఈరోజు ఏప్రిల్ 22, 2025 మంగళవారం. నేటి పంచాంగ వివరాలు. తేదీ ఏప్రిల్ 22, 2025, వారం మంగళవారం. తిథి నవమి సాయంత్రం 6:13 వరకు, తర్వాత దశమి ప్రారంభం. తెలుగు సంవత్సరం విశ్వవసు నామ సంవత్సరం. మాసం చైత్రమాసం. వసంత ఋతువు. పక్షం కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం 5:59, సూర్యాస్తమయం సాయంత్రం 6:30. బ్రహ్మ ముహూర్తం ఉదయం 4:20 నుంచి 5:08 వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 11:49 నుంచి 12:39 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3:22 నుంచి 4:56 వరకు. యమగండం ఉదయం 9:06 నుంచి 10:40 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:29 నుంచి 9:19 వరకు. రాత్రి 11:05 నుంచి 11:51 వరకు. వర్జం సాయంత్రం 4:38 నుంచి 6:11 వరకు. ఇక రాశి ఫలాలు. మేషరాశి. వ్యాపారంలో లాభం, శారీరక అలసట, ఆరోగ్యం బాగానే ఉంటుంది. కానీ ప్రయాణం శారీరక అలసటకు కారణమవుతుంది. రియల్ ఎస్టేట్లో పెట్టుబడి మంచి లాభాలను ఇస్తుంది. పిల్లల చదువుపై ప్రత్యేక శ్రద్ధ అవసరం. మిత్రునితో ఉన్న సాన్నిహిత్యం ప్రేమగా మారవచ్చు. వ్యాపారవేత్తలకు అనుకోని లాభాలు. మీ పాత మిత్రుడు జీవిత భాగస్వామితో పంచుకున్న మధుర క్షణాలను గుర్తు చేశారు. పరిహారం: పాలను కలిపిన నీటితో స్నానం చేయండి. ఇది శారీరక శాంతికి సహాయపడుతుంది. వృషభ రాశి. శారీరక మానసిక అభివృద్ధికి శ్రమ అవసరం. ఖర్చులు పెరుగుతాయి. కానీ ఆదాయాన్ని సమర్థవంతంగా వాడడం వల్ల సమస్యలు ఉండవు. ప్రియుడితో ఉండే భావోద్వేగ పరిమితి. పనులు మధ్యలో రావడంతో తక్కువ సమయం గడిపే అవకాశం. పరిహారం: తండ్రి లాంటి వారికి గోధుమలు లేదా బెల్లము ఇవ్వండి. ఇది శుభప్రదం. మిథున రాశి. సోషల్ అట్రాక్షన్, ఆర్థిక సవాళ్లు, ముడి స్వభావం వల్ల ఆరోగ్య సమస్యలు. ప్రయాణం సంతోషాన్ని ఇస్తుంది కానీ ఒత్తిడిని పెంచుతుంది. ఫైనాన్షియల్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆఫీసులో మంచి పేరు వస్తుంది. హెల్దీ సోషల్ లైఫ్ ఉంటుంది. పరిహారం: ఎరుపు గాజు సీసాలో నీటిని సూర్యకాంతిలో ఉంచి తాగండి. ఎనర్జీ పెరుగుతుంది.
కర్కటక రాశి. విశ్రాంతి అవసరం. కాసేపు విశ్రాంతి తీసుకొని పనికి వెళ్ళడం మంచిది. అనవసర ఖర్చుల మీద నియంత్రణ అవసరం. ఈరోజు కొత్త స్నేహాలు, ప్రేమ సంబంధాల వంకలో ఉంటారు. వ్యక్తిత్వాన్ని ప్రదర్శించేందుకు మంచి అవకాశం. పరిహారం: తెల్ల దుస్తులు ధరించడం మానసిక శాంతిని ఇస్తుంది. సింహరాశి. ఉత్సాహం అనేది కానీ పని ఒత్తిడితో తలనొప్పి. రిపీట్. సింహరాశి. ఉత్సాహం అధికం, కానీ పని ఒత్తిడితో తలనొప్పి. ఎనర్జీ తారాస్థాయిలో ఉంది. అయితే పని ఒత్తిడితో చిరాకు రాగలదు. కుటుంబంతో సమయం గడపడం వల్ల హృదయం హాయిగా ఉంటుంది. ప్రేమ సంబంధాల్లో కొత్త మలుపులు ఉండే అవకాశం. పరిహారం: భైరవ దేవుణ్ణి పూజించండి. దుష్ప్రభావాల నుంచి రక్షణ కలుగుతుంది. కన్యారాశి. విమర్శలతో సమయం వృధా చేయకండి. కుటుంబంలో సరదా వాతావరణం, ప్రేమలో మృదువైన అనుభూతులు. ఈరోజు ధ్యానం ద్వారా మానసిక ప్రశాంతత పొందుతారు. పరిహారం: రాగి గాజు ధరించండి. దీర్ఘకాలిక ఆరోగ్యానికి మంచిది. తులారాశి. First impression love. ఖర్చులపై నియంత్రణ. ఈరోజు మీరు అందంగా మెరిసిపోతారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఖర్చులు అతి ఎక్కువగా ఉండవచ్చు. అయితే ప్రేమలో సాన్నిహిత్యం పెరుగుతుంది. పరిహారం: శుభ్రంగా ఉంచిన బట్టలు ధరించండి. ఆర్థికంగా నిలకడ ఇస్తాయి. వృశ్చిక రాశి. యోగా, ప్రేమ సంబంధాల్లో అపార్థాలు తలెత్తుతాయి. బయట క్రీడలు, యోగా వల్ల శక్తి పెరుగుతుంది. మాటల విషయంలో జాగ్రత్తగా ఉండండి. వాగ్దానాలు నిలబెట్టుకోకపోతే ప్రియులు దూరమవుతారు. ఉద్యోగంలో ప్రశంసలు. పరిహారం: తెలుపు పువ్వులను ప్రియులకి ఇవ్వండి. అనురాగం పెరుగుతుంది. ధనస్సు రాశి. ప్రేమలో తడిసి ముద్ద. ప్రశంసలు, సృజనాత్మకతలో మీరు అదరగొట్టే రోజు. మదుపులపై జాగ్రత్త. సాయంత్రం నడకలోని ప్రేమ వేట మొదలవుతుంది. సహోద్యోగుల నుంచి అభినందనలు. పరిహారం: పసుపు బియ్యం పేదలకు పంపిణీ చేయండి. అదృష్టాన్ని పెంచుతుంది. మకర రాశి. ఆర్థికంగా బిజీ. భాగస్వామితో వాదనలు, ఖర్చులు అధికం. కానీ బడ్జెట్ మెచ్చదగినదిగా ఉంటుంది. కుటుంబానికి సమయం ఇవ్వాలి. కార్యాలయంలో మీరు వెలుగుతారు. కానీ భాగస్వామి మూడ్ మిక్స్గా ఉంటుంది. ఇక పరిహారం: ఆకుపచ్చ వస్త్రాలు బహుమతిగా ఇవ్వడం వల్ల ప్రేమ పెరుగుతుంది. కుంభరాశి. డబ్బు విలువ అర్థమవుతుంది. ప్రేమలో స్థిరత్వం. ఆర్థిక సమస్యలు ఉన్నా ప్రేమలో విశ్వాసం పెరుగుతుంది. పనిలో పెద్ద నిర్ణయాలు తీసుకోవాలి. ఇంటి పనులకే ఎక్కువ సమయం కేటాయించవలసి ఉంటుంది. పరిహారం: తెలుపు పర్దాలను ఇంట్లో వాడండి. శాంతి పొందుతారు.
మీనరాశి. ప్రేమ లోపం అనిపించవచ్చు, కానీ ఆఫీసులో ప్రశంసలుంటాయి. ఖర్చు చేసే ముందు ఆలోచించండి. ఆభరణాలు కావాలనిపిస్తుంది. పనిలో మీరు తలుక్కుమంటారు, కానీ జీవిత భాగస్వామి మీద శ్రద్ధ చూపండి. పరిహారం: ఓం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని రోజుకు 2 సార్లు 11 సార్లు పఠించండి. ఇది మంగళవారం ఏప్రిల్ 22, 2025 రాశిఫలాల పూర్తి విశ్లేషణ. మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా గ్రహాల సూచనలను తెలుసుకొని ముందడుగు వేయండి. మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ప్రియమైన వారికి ఈ వీడియోను షేర్ చేయండి.